Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్లో రేట్లు ఎట్టున్నో చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఆగస్టు 16, 2025కి సంబంధించిన వీడియో. ఆవులు అయితే ఇన్నే ఒక్కతోనే 4 ఉండవు. మరి వీటి ధరలు అయితే చూద్దాం ఎంత ఉన్నాయో. ఇక్కడ ఇన్ని నీదేనా ఇది ఆవు?
అవునా?
ఎట్లా ఆవు ఇది?
1,20,000 చెప్పిన.
దీనికి ఒకదానికి 1,20,000. దూడ ఏం దూడ ఇది? కోడిదూడ, ఎర్రబట్ట కోడిదూడ ఉంది. ఎన్ని రోజులు ఇది పుట్టి? 3 దినాలు అయిందంట దూడ పుట్టి. అయితే ఆవు అయితే బాగుంది. ఇస్తుందా పాలు గౌడు? ఎన్ని ఇస్తుంది? ఎన్ని ఇస్తుంది?
3 లీటర్లు.
2 లీటర్లు ఇస్తుంది పుట్టకు.
మూడు మూడు.
3 ఇస్తుందా? మళ్ళీ ఎవరన్నా అడుగుతుండ్రు వచ్చి?
85,000 అడుగుతున్నాను.
85,000 కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు?
1,05,000కి అయితే ఇస్తాను.
1,05,000 అయితే ఇస్తావు. ఎన్ని ఉన్నాయి ఆవులు మొత్తం నీతో ఇప్పుడు?
5 ఉన్నాయా?
మొత్తం ఈయన దగ్గరనే 5 ఆవులు ఉన్నాయి అంట.
బాధ లేదు.
ఇదే ఎంత ఉంటుంది?
56,000.
56. ఏమైనా కట్టిందా ఇది? కట్టలేదు. ఇది ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది?
వేయలే, పనులు వేయలే.
పాల పళ్ళదా? ఆహా. ఇది ఈయన అయిందా? ఇదేం రేటు ఉంటుంది? దీనికి ఒక్కదానికి 70,000 చెప్తున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి గౌడు, నెంబర్ చెప్పు. 9963548553. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇది ఈయన అయిందంట ఇది.